నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. సింహరాశి వాళ్ళకి ఈ డిసెంబర్ రాశి ఫలాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి మనము గ్రహగతులను బట్టి విశ్లేషణ చేద్దామండి. సింహరాశి లగ్నాధిపతి రవి చతుర్థ స్థానంలో సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు. దాని తర్వాత పంచమ స్థానంలోకి సంచారం జరుగుతుంది. రవితో కలిసి బుధుడు వక్రిగతిలో ఉన్నారు కాబట్టి సింహరాశి వాళ్ళకి ద్వితీయాధిపతి బుధుడు అంటే తన ధన ధనకారకుడు బుధుడు వక్రిగతిలో ఉండి చతుర్థ స్థానంలో సంచారము. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆర్థికంగా వీళ్ళకి కొద్దిపాటిగా ఈ నెల కొద్దిగా కష్టంగానే ఉంటుంది. అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత ఆర్థిక లబ్ధి పొందే పరిస్థితులు అయితే గోచరించట్లేదు. ఎందుకంటే ద్వితీయాధిపతి వక్రీ వక్రిలో ఉండి చతుర్థ స్థానంలో ఉండడము అండ్ వీళ్ళకి సింహరాశి వాళ్ళకి భాగ్యాధిపతి అయిన కుజుడు వక్రిలో ఉండి నీచలో ఉండి ఆ వ్యయస్థానంలో సంచారం కాబట్టి డబ్బు ఎక్కువ మట్టుకు కూడా వీళ్ళు ఇంటికి సంబంధించి అంటే గృహానికి సంబంధించి డబ్బు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. అలా కాకుండా ఇదివరకు ఏదైనా పాస్ట్ పేమెంట్స్ చేసే పరిస్థితులు అంటే కొన్నిసార్లు ఏంటంటే ట్యాక్సెస్ పే చేయకుండా డిలే చేస్తూ వచ్చినా, లేకపోతే ఏదన్నా పెండింగ్ వర్క్స్ ఇంటికి సంబంధించి పెండింగ్ వర్క్స్ పెట్టినా అవన్నీ కూడా ఈ నెల అనుకోకుండా అది ఎక్కువ ఇంటెన్స్ అయిపోయి దానికోసం డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సప్తమ స్థానంలో శని సంచారము వక్రిలో నుంచి ఇప్పుడు డైరెక్ట్ అయిన తర్వాత భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా రిలేషన్షిప్లో మళ్ళీ ఇబ్బందులు తావెత్తే పరిస్థితి గోచరిస్తూ ఉంది. అష్టమంలో రాహు సంచారము అత్తవారింటికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఈ నెల కూడా కంటిన్యూ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. ఎవరికైనా లీగల్ లిటిగేషన్స్ ఉంటే గనక ఈ లీగల్ లిటిగేషన్స్ ఇష్యూస్లో కూడా ఇంకా కొద్దిగా డీలేస్ కాకుండా వేగంగా ముందుకు సాగే పరిస్థితి గోచరిస్తుందన్నమాట. సో రిలే రిలేషన్షిప్ మ్యాటర్స్లో కొద్దిగా పాటిగా కేర్ఫుల్గా ఉండాలి సింహరాశి వాళ్ళు. వాక్స్థానాధిపతి కుటుంబ స్థానాధిపతి చతుర్థ స్థానంలో వక్రి అయి ఉండడం ఏంటంటే మీ మాట తీరు వల్లే మీకు కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది సింహరాశి వాళ్ళకి. దురుసుగా మాట్లాడడము, కోప స్వభావంతో మాట్లాడడము ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. పంచమంలోకి ఎప్పుడైతే రవి సంచారం జరుగుతుందో అప్పుడు కొద్దిపాటిగా మీకు రిలీఫ్ వస్తుందన్నమాట. అంటే మీ క్రియేటివిటీ బయటికి వచ్చి ఆ క్రియేటివిటీ వల్ల మీరు ఆఫీస్లో కొద్దిగా బెటర్గా పర్ఫామ్ చేయడానికి కూడా పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరైనా ఉద్యోగ మార్పులు చేసుకోవాలి, ఉద్యోగం మారాలి అని అనుకునే సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత మీరు ప్రయత్నాలు చేసుకుంటే మీకు బెటర్ ఆపర్చునిటీస్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. దశమంలో గురుడు వక్రిగతిలో ఉండి కొద్దిపాటిగా మిమ్మల్ని స్పాట్లైట్లో ఉండనివ్వకుండా ఇంకా హార్డ్ వర్క్ చేయించే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు పెద్ద గ్రహాలు, సప్తమంలో శని, భాగ్య దశమంలో గురుడు కాబట్టి మీకు మేనేజర్స్ దగ్గర నుంచి సపోర్ట్ ఏదైతే రావాలో ఆ సపోర్ట్ రాకుండా కొద్దిపాటిగా డిలేస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. దానివల్ల మీకు మానసిక ఒత్తిడి కనిపిస్తూ ఉంది. ఆ డబ్బు అనవసరంగా ఖర్చు అయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే క్రియేటివిటీ పెరగడానికి మీరు ఇంకా ఏదైనా న్యూ స్కిల్ సెట్ నేర్చుకోవడానికి కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చు. రీసెర్చ్ కెరియర్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి గనక చూసుకుంటే రాహు మంచి రీసెర్చ్ చేయడానికి మీకు ఒక అవకాశాన్ని ఇస్తూ ఉంటారు. ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే సింహరాశి వాళ్ళకి కూడా ఈ నెల కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. శుక్రుడు షష్ఠ స్థానంలోకి ఎప్పుడైతే మార్పు చెందుతుందో అప్పుడు కొద్దిపాటిగా సింహరాశి వాళ్ళు ఆడవాళ్ళతో కొద్దిగా డీలింగ్స్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన స్కాండల్స్లోకి, లిటిగేషన్స్లోకి వెళ్ళే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అండ్ కిడ్నీస్కి సంబంధించి లేకపోతే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా సింహరాశి వాళ్ళకి కనిపిస్తుంది. అది కాకుండా డైజెషన్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి. సింహరాశి లేడీస్కి గనక ఇదివరకు ఏదైనా పీసీఓడి ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే శుక్ర మార్పు తర్వాత మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే డిసెంబర్ రెండో తారీఖు తర్వాత కొద్దిగా ఆ మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్కి, పీసీఓడి ప్రాబ్లమ్స్కి కొద్దిగా అగ్రివేట్ అయ్యే ప్రాబ్లమ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి ఆ కోణంలో కొద్దిగా మీరు హెల్త్ని నెగ్లెక్ట్ చేయకుండా మీకు ప్రాపర్ డయట్ తీసుకుంటే కూడా మీకు హెల్ప్ అవుతుందన్నమాట. ద్వితీయ స్థానంలో కేతు సంచారం ఏంటంటే ఇన్కమ్ రిసోర్సెస్ అన్నీ కూడా టైట్ అయిపోయిన ఫీలింగ్లో ఉంటారు. అంటే ఏ రకంగా కూడా మీకు భాగ్యం సపోర్ట్ చేయట్లేదు అనే ఒక ఫీలింగ్లో ఉంటారు. ఎన్ని ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా కూడా సడన్ రైజ్ ఇన్కంలో రావట్లేదు అనే ఒక ఆలోచన అయితే మిమ్మల్ని కుదిపేస్తూ ఉంటుంది. ఎందువల్ల అంటే ద్వితీయంలో కేతు, వ్యయంలో కుజుడు నీచలో ఉండి వక్రిలో ఉంటారు కాబట్టి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఆ వచ్చిన డబ్బు ఎక్కడ ఖర్చు అవుతుందో కూడా తెలియని అయోమయమైన పరిస్థితుల్లో సింహరాశి వాళ్ళు నెలంతా కూడా అట్లాగే ట్రాన్సిషన్లోనే ఉంటారు. కమ్యూనికేషన్ చేసేటప్పుడు వీలైనంత మట్టుకు క్లియర్గా కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ మాట్లాడకండి. కోపం ఎక్కువ వస్తుంది అని అనుకున్న టైంలో కొద్దిగా మౌనం పాటించడానికి ప్రయత్నం చేయండి. ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా కమ్యూనికేషన్ క్లియర్గా పెట్టుకోవడం మంచిది. Accounts work, accounts, media, I T రంగంలో ఉండే వాళ్ళు డేటా బ్యాకప్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సడన్గా డేటా లాసెస్ అవుతే కనుక మిమ్మల్ని స్పాట్లైట్లో పెట్టి మీ ప్రమోషన్కి కూడా కొద్దిగా ఇబ్బంది క్రియేట్ అయ్యే ప్రా సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో డేటా బ్యాకప్స్ ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళకండి. ఎస్పెషల్లీ మీ మేనేజర్స్ తోటి అనవసరమైన ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళకండి. దూరదేశ ప్రయత్నాలు చేసేవాళ్ళు అంటే ఎవరైనా కెరియర్ కోసము దూరదేశం వెళ్ళాలనుకునే వాళ్ళు, లేదా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము స్టూడెంట్స్ ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటే కనుక ఒక ఒకటికి రెండు సార్లు ఎక్కువ హార్డ్ వర్క్ చేసే పరిస్థితి అయితే గోచరిస్తుంది. అంటే సడన్గా లక్ ఫేవర్ ఉండే పరిస్థితి అయితే కనిపించట్లేదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు హార్డ్ వర్క్ చేయండి, దానివల్ల మీకు కొద్దిగా మంచి బెటర్ రిజల్ట్సే వస్తాయి. డిసెంబర్ పదిహేనో తారీఖున మీరు అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా మీ ఫేవరబుల్గా జరిగే పరిస్థితి గోచరిస్తుంది. ఓవర్ థింకింగ్ ఆపుకోండి. ఎక్కువ అనవసరమైన విషయాలకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మీకు ఈ సమయానికి ఏది ఇంపార్టెంటో దానిపైన ఎక్కువ ఫోకస్ పెడితే మీకు ఈ యాంగ్జైటీ, స్ట్రెస్, ఈ డిప్రెషన్లోకి వెళ్లకుండా కొద్దిపాటిగా టైంకి పడుకోవడము ఇలాంటివన్నీ కూడా అలవాటు చేసుకోండి. ఎందువల్ల అంటే వ్యయంలో కుజుడు మీకు నిద్రలేని సమస్యలు కూడా ఇచ్చే పరిస్థితి గోచరిస్తుంది. అంటే స్లీప్లెస్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, ఇన్సామ్నియా ఇలాంటివి రాకుండా ఉండడానికి మీకు భాగ్యాధిపతి కూడా కుజుడే కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కంటిన్యూగా చేసుకోవడము ఈ నెలంతా కూడా చేయండి. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతోటి దీపం లేదా ఆవు నూనెతోటి ఆవు నెయ్యితోటి దీపం పెట్టడానికి ప్రయత్నం చేయండి. అండ్ ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే గనక శుక్రుడికి షష్ఠ స్థానంలో శుక్ర సంచారం కాబట్టి ఆ లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవడము, లలిత సహస్రనామం చదువుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎదుటివారి దగ్గర నుంచి ఎక్కువ ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా మీరు మీ మీ కంట్రోల్లో ఉండి మీరేం చేయగలుగుతారో అనే ఆలోచన చేసుకుంటూ ఒక ప్రణాళిక లాగా మీరు ప్లాన్ చేసుకుంటే మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. శని సప్తమంలో సంచారం కాబట్టి దగ్గరలో ఉన్న శివాలయంలో శనికి కూడా నా నువ్వుల నూనెతోటి దీపం పెట్టి శనికి శనివారం రోజు తల తైలాభిషేకం చేయించినా కూడా మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఈ నెలంతా కూడా వీలైనంత మటుకు కమ్యూనికేషన్ని చాలా క్రిస్టల్ క్లియర్గా పెట్టుకుంటే మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. డిసెంబర్ గ్రహ గోచారము మనం కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ ఆరో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ మేషరా సారీ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ ఐదు రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.